రెండవ అధికరణంలో అధ్యాయం ఐదు గురించి తెలుసుకుందాం. అందులో ప్రకరణం ఇరవై మూడు సన్నిధాత వస్తుతం వస్తు సంగ్రహణాధికారి కార్యకలాపము. సన్నిధాత కోశగృహమును, పన్యగృహమును, కోష్టాగారమును, కుప్యగృహమును, కారాగారమును కట్టించవలెను. నీరు తేమ తగులు తగలకుండా ఉన్నట్లు నాలుగు మూలల కూపమును త్రవ్వించి దాన్ని రెండు పార్శ్వములందు పార్శ్వములందును అడుగును అడుగునను పెద్ద రాతి పలకలను పరిచి అందులో పంజాగారమును గట్టి కలప దూలమును అమర్చి వివిధములైన ఏర్పాట్లతో కూడిన మూడంతస్తుల గృహమును నేలమట్టమునకు కట్టవలెను. అందులోని క్రింది క్రింది మీది అంతస్తుల పార్శ్వములు అడుగు భాగములో పైకప్పులు చక్కగా అమర్చబడి ఉండవలెను. భూమి గృహమునంతా ఒకే ద్వారము యంత్ర సహితముగాను ఒకే ఒక సోపానము ఉండవలెను. దానిపై దానిపైన కోశగృహమును నిర్మించవలెను. దాని గోడల రెండింటికి ద్వారములు ఉండరాదు. దానికి ముందు భాగమున ఇటుకతో కట్టబడిన ప్రవేశమును ఉండవలెను. దాని చుట్టూను వస్తు సామాగ్రిని దాచుటకు అనువైన కాలువలు ఉండవలెను. లేదా భూమి గృహముల మీద ఒక ప్రాసాదమును కట్టవలెను. ఆపద ఆపద్ధర్మమై అతడు జన పందాతముందు శాశ్వత నిధి ఒకదానిని వదార్హులైన వారి సాధనను స్థాపించవలెను. కాల్చిన ఇటుకల స్తంభములతోనూ నాలుగు చావడులతోనూ అనేకలైన క్రింది మీది అంతస్తులతోనూ తప్పించుకొని పారిపోవుటకు వీలగు రెండు పార్శ్వములందు గుల్ల స్తంభములందు ద్వారా ఒక రహస్య మార్గముతోనూ పన్యాగారమును కోష్టాగారమును కట్టించవలెను. వీటి మధ్య వస్తు సామాగ్రిని దాచుట పొడవైన చావడులతో కూడిన కూప్యముగారము కూప్యాగారము ఉండవలెను. కూప్యాగారము ఉండవలెను. దానితో పాటు భూగర్భ గృహములతో కూడిన ఆయు ఆయుధాగారమును కట్టించవలెను. ధర్మస్థీయ న్యాయాధీశులచే శిక్షించబడిన వారికి, ఉన్నతాధికారులచే శిక్షించబడిన వారికి వేరువేరుగా రెండు కారములుగా ఉండవలెను. వీరిలో ఖైదీలు తప్పించుకొనుటకు వీలు లేనట్లుగాను స్త్రీలు పురుషులు వేరువేరు భాగంలో నివసించుటకు వీలగునట్లు ఏర్పాట్లు ఉండవలెను. ఆ గారములన్నింటిలో ఒక కర్త బావి, మరుగుదొడ్డి, స్నానములు గది, అగ్నిమూల ప్రమాదం నుండి రక్షణకు సాధనములు, ఇతర విధములు రక్షించుటకు పిల్లలకు ముగింసులు, ఆయా దేవతలు పూజలకు ఏర్పాట్లు ఉండవలెను. వర్షపాతమును కొలుచుటకు అరత్ని వెడల్పు మూతిగల పాత్రను కోష్ఠాగారమున ఉంచవలెను. ఆయా వస్తువులను గుణములను పరీక్షించుటకు నిలువైన నిపుణులైన వారిపై ఆధ్వర్యమును వహించి సన్నిధాత రత్నములను, ఎక్కువ విలువగల వస్తువులను, తక్కువ విలువగల వస్తువులను, కూప్యములను, పాత వాటిని కొత్త వాటిని ప్రతి ప్రతిగ్రహించవలెను. వీటిలో రత్నముల విషయంపై మోసము జరిగినప్పుడు మోసము చేసిన వారికి, వారిని ప్రేరేపించిన వారికి గరిష్ట సాహస దండమును, ఎక్కువ విలువలు గల వస్తువులను విషయమైన మోసం జరిగినప్పుడు మధ్యమ సాహస దండమును విధించవలెను. తక్కువ విలువల వస్తువుల విషయమైన కానీ కూప్యముల విషయమైన కానీ మోసం జరిగిన వాటి ఖరీదును దానికి సమానమగు దండమును విధించవలెను. రూపదర్శకుడు నా నాణెముల పరీక్షించువాడు శుద్ధములను చెప్పిన చెప్పిన నాణెములను ప్రతిగ్రహించవలెను. అశుద్ధములను ఛేదించివేయవలెను. అట్టి నాణెములను తెచ్చు వారిని వానిపై కనిష్ట సాహస దండమును విధించవలెను. శుద్ధము కొలతలతో పూర్ణము నవము కొత్తది అయిన ధాన్యమును పరిగ్రహించవలెను. విరుద్ధముగా ప్రవేశించిన ప్రవర్తించిన వాడు ఖరీదుకు రెండింతల దండమును చెల్లించవలెను. దీన్ని బట్టి ఇతర వస్తు సామాగ్రి, కృపము, ఆయుధ ఆయుధములు మున్నగు వానిని గురించి వివరమును గ్రహించవలెను. పరిపాలనా శాఖలో పై అధికారులు క్రింది అధికారులు భృత్యులు ఒక ఒక పణము మొదలగు నాలుగు పణముల వరకు అపహరించినప్పుడు క్రమ క్రమముగా కనిష్ట మధ్యమ గరిష్ట సాహస దండములకు మరణదండమునకు పాత్రుల పాత్రులగుదురు. కోశమును అపహరించిన కోశాధికారి శిరచ్ఛేదక అతనికి సాహసమును చేసిన వారికి దండములో అర్ధభాగము వారికి తెలియకుండని పక్షమును మందలింపజేసిన శిక్ష. కోశాగారమునకు కన్నము వేసిన దొంగలకు శిక్ష చిత్రవధ. కావున విశ్వాసపాత్రుల వారికి అధికారి అయి సన్నిధాత వస్తు సంగ్రహము చేయవలెను. నూరు.